Vedant's Wellness Center, where food become your medicine. Call 905 9444 664.
అంతే హ్యాపీయా? Anchor Shiva, welcome to iDream Media. ఈరోజు మన ముందున్న గెస్ట్ Mahesh Vitta. నాతో పాటు బిగ్ బాస్ సీజన్ నాన్ స్టాప్లో స్క్రీన్ షేర్ చేసుకున్నాం, మంచి ఫ్రెండ్స్ అయ్యాం. తన జర్నీ ఫన్ బకెట్ నుంచి పటాస్ మూవీస్ అలా బిగ్ బాస్ జర్నీ వరకు చాలా ఉన్నాయి. స్టెప్స్ అప్ అండ్ డౌన్స్ ఉన్నాయి. ఇలా అంటే ఒక్కసారి ఇంత హైప్లోకి వెళ్ళడం, మళ్ళీ ఒక్కసారి డౌన్ అవ్వడం, మళ్ళీ రావడం, ఇలా చాలా ఉన్నాయి మధ్యలో. ఆ జర్నీ అంతా ఒకసారి నేను ఎప్పుడు Mahesh Vitta నేను ఇంటర్వ్యూ చేయలేదన్న. అంటే నా సీజన్ అయిపోయి 3 సంవత్సరాలు అయ్యింది, ఈ రోజుకి నేను Mahesh Vitta ఇంటర్వ్యూ జరగకపోవడం ఏంటి అది చాలా ఎందుకు అవ్వలేదు నాకు కూడా తెలీదు. అప్పట్లో నేను ఫోన్ చేసేవాడిని ఇంటర్వ్యూ ఇవ్వని అంటే ఫోన్ కూడా ఎత్తేవాడు కాదు. మరి ఎందుకు ఎత్తేవాడో కూడా నాకు తెలియదు. ఇవన్నీ మంచిగా ఒకసారి మాట్లాడదాం. ఎంత టైం అవుతుంది ఏమవుతుందో తెలీదు. తప్పకుండా అందరూ మొత్తం ఫుల్ ఇంటర్వ్యూ చూసి Mahesh Vitta గురించి తెలుసుకొని ఆయన జర్నీ గురించి తెలుసుకుంటారని కోరుకుంటున్నాను. Yeah bro, hi, ఎలా ఉన్నావు?
hi. గాలి పీల్చుకోకుండా అయిపోయాం.
అంటే ఇంట్రడక్షన్ అంటే అలాగే ఉంటుంది.
నేను బాగున్నాను కానీ నువ్వు ఇన్ని రోజుల నుంచి యాంకరింగ్ చేస్తావు, నీకెందుకు టీవీలో ఒక ఇది యాంకర్ రవి లాగా, యాంకర్ ప్రదీప్ లాగా ట్రై చేయాలని నీకు ఎందుకు అనిపిలా?
ఏ చేస్తాం అబ్బా, కాకపోతే ఏంటంటే ఇప్పుడు నా ఇంటర్వ్యూ చేస్తున్నావు ఏంటి నువ్వు?
అడుగుతా ఇప్పుడు జనాలు నా గురించి చాలా ఇచ్చా నేను.
అంటే నేను ఇంటర్వ్యూ ఇప్పుడు నేను ఇంటర్వ్యూలు చేసేటప్పుడు నాకు ఇంటర్వ్యూలో ఎవరు అవకాశం ఇవ్వాల, బేసిక్ మన గురించి తెలీదు. అలానే మనకు మేము ట్రై చేసుకోవడం వల్ల ఓకే నేను ఇంటర్వ్యూలు చేస్తానని తెలిసింది. ఇప్పుడు టీవీ షోలోనే హోస్టింగ్ నేను చేస్తానని తెలీదు, నాకు ఎవరు అవకాశం ఇవ్వాల. ఒక అవకాశం వచ్చిందంటే అది స్టార్ మా వాళ్ళు బజ్ హోస్టింగ్, అది ఒకటి చేశాను అంతే, అది హిట్ అయింది.
అవును.
Okay, Satisfaction.
okay.
Brands చదివాను, అమ్మో బ్రాండ్స్ చదివేసాను, అన్నీ అయిపోయింది, అది బాగా చేస్తాను, ఓకే అయిపోయింది. దాని తర్వాత ఇంకా కొన్ని ఛాన్సెస్ వస్తాయి అనుకున్నాం, వస్తాయి అన్నారు, కానీ రాలేదు. ట్రై చేయాలి.
కానీ యాంకర్ శివ గురించి నాకు తెలిసింది ఏంటంటే, మీరు పైన ఏదైతే చూస్తున్నారో అది కాదు.
అది కాదు.
సో వాడి జర్నీ, ఎందుకంటే బిగ్ బాస్లో మేము మాట్లాడుకునేటప్పుడు మొత్తం వాడి స్టోరీ అంతా చెప్పాడు చిన్నప్పటి నుంచి ఏంటి అది ఇది అని. యాక్చువల్గా జర్నలిజం మీద ఒక సినిమా తీయాలనుకుంటే వీడి క్యారెక్టర్ని హీరో క్యారెక్టర్ కింద పెట్టేయచ్చు. వీడి జనరేషన్ కాదు, వీళ్ళ నాన్న కూడా మీడియాలో పనిచేసేవాడు. సో అక్కడి నుంచి ఉంది వాడికి. వాడు ఏదంటే పేరు కోసం ఇది చేస్తాడు కానీ వాడు ఇంకా చాలా ఉన్నాయి వాళ్ళు.
చాలా కథలు ఉన్నాయి. అంటే ఎలా ఉన్నావు?
బాగున్నా,
మూవీస్ అన్నీ నడుస్తున్నాయా? బాగా నడుస్తున్నాయా?
నడుస్తాయి, పర్లేదు,
అంతే హ్యాపీయా ప్రజెంట్?
హ్యాపీ.
కాదు, నీ ఫన్ బకెట్ ముచ్చట్లలోకి వెళ్దాం. ఫస్ట్ ఫన్ బకెట్ ఆఫర్ అది ఏంటి, మీరే క్రియేట్ చేసుకుందా ఫన్ బకెట్?
కాదు కాదు, అదేంటంటే నేను 2015 2014 చదువు అయిపోయింది ఎంసీఏ. 2015లో కొన్ని జాబులు చేసిన. సో ఒక 1 మంత్ శాలరీ పడగానే నాకు ఎందుకు సాటిస్ఫాక్షన్ లేదు, మానేయడము అలా ఇలా. నాకు అర్థం కాలేదు ఏంటంటే అరే పొరపాటున ఇక్కడ ఇరుక్కొని పోతే నెక్స్ట్ ఇంకా సినిమాలకు దూరం అయిపోతామేమో. అంటే సినిమాల్లో ఉండే కష్టాలు మనకు తెలియదు కదా, ఇక్కడ మనం కృష్ణానగర్లో పడే కష్టాలు. సో ఐటీఐ చదువు అయిపోయింది, జాబ్ వచ్చేసింది, సింపుల్గా అయిపోయింది. సో పొరపాటున కష్టపడతామేమో, అక్కడికి వెళ్తే ఏమైనా క్లిక్ అవ్వచ్చు కదా, మనకు ఉంది కదా, అది ఇదని ఒకటి ఉండే డౌట్. సో అప్పుడు ఇంట్లో వాళ్ళని అడిగితే వాళ్ళు 1 year time ఇచ్చారు. నేనే అడిగిన 1 year time ఇవ్వండి, నేను వెళ్తా కృష్ణానగర్కి, కింద మీద పడి కష్టపడతా, నేను క్లిక్ అవ్వలేదు అంటే మళ్ళీ వచ్చి జాబ్ చేసుకుంటా అనేసి చెప్పి సరే ఓకే అంటారు. అప్పుడు ఇక్కడికి వచ్చి నేను డైరెక్ట్ నువ్వు వెళ్ళి నేను అసిస్టెంట్ డైరెక్టర్ అంటే నీకు ఫస్ట్ పని రావాలి, మనకు పని రాదు, పని నేర్పించేవాడు అంత ఈజీగా దొరకడు. సో అప్పుడు నేను అనుకుంది ఏంటంటే ఈ ఆర్ట్ ఫిలిమ్స్కి ఇంటర్న్షిప్ వెళ్దాం. సో వాటికి ఏం చేయాలంటే ఈ విఎఫ్ఎక్స్ ఎడిటింగ్ అవి రావాలి. సో అది నేను దిల్సుఖ్ నగర్లో కోచింగ్ తీసుకునేవాడిని. ఆ టైంలో నెలకు 4 రోజులు క్లాసెస్ ఉంటే 3 రోజులు ఖాళీగా ఉండేవాడిని. ఏం చేయాలి ఏం చేయాలి అనుకున్నప్పుడు ఫన్ బకెట్ డైరెక్టర్ హర్ష అన్నవరపు ఫేస్బుక్లో పోస్టులు పెట్టేవాడు అనమాట. సో వాటికి కావాలని ఆయన దృష్టిలో పడాలని చెప్పి ఆయన పోస్ట్ పెట్టగానే కామెంట్ పెట్టడం, లైక్ పెట్టడము, ఇట్లా కళ్ళల్లో పడ్డా. పడిన తర్వాత ఆయన ఎప్పుడు ఏంటంటే రైటర్స్ కావాలి రైటర్స్ కావాలి అనేవాడు. నేను 2014 ఇది ఎంసీఏ ఫైనల్ ఇయర్లో ఉన్నప్పుడు ఒక షార్ట్ ఫిల్మ్ తీసిన, ఒక 6 minute short film. దానికి ఏంది రైటర్గా డైరెక్టర్గా నేనే. తర్వాత ఒక 2 షార్ట్ ఫిల్మ్స్ రాసుకున్నా, ఒక లవ్ స్టోరీ ఒకటి, ఒకటి థ్రిల్లర్ ఒకటి, ఒక 25 minutes డ్యూరేషన్లో 2 షార్ట్ ఫిల్మ్ రాసుకున్నా. ఒకసారి అన్న నేను కలవాలి, స్టోరీస్ ఉన్నాయి, రైటర్ కావాలన్నారు కదా అంటే సరే రా తమ్ముడు అని చెప్పి పిలిచి మాట్లాడినాడు. అప్పుడు ఆయనకి నేను స్టోరీ చెప్పే క్రమంలో యాక్టింగ్ చేసి చూపించిన, ఇలా ఉంటుంది ఇలా ఉంటుంది అని. అంటే నువ్వు యాక్టింగ్ కూడా బాగా చేస్తున్నావు అంటే ఏమన్నా ఎవరు చెప్పలేదు ఇంతవరకు, నేను యాక్చువల్ డైరెక్టర్ రైటర్ కావాలని వచ్చిన. లేదు లేదు ట్రై చేద్దాం ఏదన్నా అని ఒక 2 నెలల తర్వాత పిలిచి ఒక పేపర్ ఇచ్చి 4 జోకులు ఉన్నాయి, ఏంటివి అంటే దీన్ని వీడియో చేద్దాం అన్నాడు. లేదు ఈ శాంటా బ్యాంటే జోక్స్, అలియా భట్ జోక్స్ అనేసి అప్పట్లో కొంచెం బాగా ఫేమస్ అయ్యి ఇది కదా. ఒకప్పుడు ఏంటంటే బ్లాక్ అండ్ వైట్ ఫోన్లలో మనం మెసేజ్ ఫార్వర్డ్ చేసేవాళ్ళం ఒక జోక్ ఏదైనా టెక్స్ట్లో, దీన్ని వీడియో చేద్దాము అన్నాడు. అంటే నేను క్లిక్ అవుతుందన్నా అని చెప్పిన. ఎట్లా అంటే 2 నిమిషాల్లో 4 వీడియోలు 4 జోక్స్ అంటే ఇది బాగా క్లిక్ అవుతుంది, మనకు ఇప్పటిదాకా చూసుకోవడానికి ఏదో మూవీలో కామెడీ సీన్స్ జబర్దస్త్ తప్ప మనకు లేదు యూట్యూబ్లో, అందరు లవ్ స్టోరీలో తీస్తారు బాగుంటుంది ఇది అని. సరే ట్రై చేద్దామని చెప్పి జస్ట్ ట్రై చేసినాం అంతే. దానికి కూడా ఏంటంటే మా ఛానల్ ఎండి రవిశంకర్ గారు చెప్పింది ఓ 20 ఎపిసోడ్స్ పైలట్ తీయండి, పైలట్ ఏది నేను మినిమం డబ్బులు ఇస్తా, పైలట్ తీయండి, అది అప్లోడ్ చేద్దాం, అది క్లిక్ అయితే కంటిన్యూ చేద్దాం అన్నాడు. సో ఆయన పైలట్ షూటు డబ్బులు లేవు అన్నందుకు మా డైరెక్టర్ ఏం చేశారంటే అసిస్టెంట్ డైరెక్టర్లు ముగ్గురు ఉండేవాళ్ళం, నేను, హర్ష కొమ్మన్ అనే ఒక అబ్బాయి, త్రిశూల్ అనే ఒక అబ్బాయి, మేము ముగ్గురు అసిస్టెంట్ డైరెక్టర్లం. అప్పటికే మేము అందరం ఒక్కొక్క షార్ట్ ఫిల్మ్ తీసేసుకున్నాము. అందులో హర్ష కొమ్మన్ అనే అబ్బాయి మూవీ స్టోరీస్ రాసుకుంటున్నాడు, సో ఇలా మేము ఉన్నప్పుడు అసిస్టెంట్ డైరెక్టర్ మమ్మల్ని పెట్టి మీరే యాక్ట్ చేయండి, డబ్బులు లేవు మనకు, యాక్టర్లు పిలవలేమన్నాడు.
హ్మ్.
అలా ట్రై చేసినాం, అది క్లిక్ అయింది.
హ్మ్. అది నార్మల్‌గా క్లిక్ అయిపోయింది.
అంతే అంతే.
కానీ ఘోరం కదా! అప్పుడు ఫుల్ వైరల్ వాట్సాప్ స్టేటస్.
మామూలుగా కాదు. ఒక జియో రాకముందే మిలియన్స్లో వెళ్ళేటి వ్యూస్.
అదే కదా! ఇప్పుడు జియో కూడా లేదు.
జియో ఏమీ లేదు. అప్పుడు ఏంటంటే 158 రూపాయలు వేసుకుంటే 1 GB వచ్చేది మనకు.
అవును.
ఇప్పుడు రోజుకు 2 GB వస్తుంది.
ఆ!
కానీ ఆ 1 GBతో మా వీడియోస్ మిలియన్స్ వెళ్ళేవి.
అవును. ఎంత కావాలన్నా.
ఇంకా ముఖ్యంగా ఏంటంటే అప్పటికి ఇంకా వైఫై అనేది మనకు అంత లేదు, ఫారిన్లో ఎక్కువ అనమాట.
హ్మ్. లేదు. అంత ఎక్కువ లేదు. ఆ!
ఆస్ట్రేలియాలో, తర్వాత న్యూజిలాండ్, ఖతరు, ఒమన్, తర్వాత అమెరికా, ఇట్లా అన్ని చోట్ల నుంచి ఫేస్బుక్లో మెసేజ్ చేసేవాళ్ళు అప్పుడు, మీ వీడియోస్ చూస్తుంటాం బ్రో అది ఇదని.
ఆ! ఆ!
అండ్ ఆస్ట్రేలియాలో అయితే మా కజిన్ వాళ్ళు ఉన్నారు, అక్కడ తెలుగు వాళ్ళందరిది మీటింగ్ అవుతుంటాయి 3 మంత్స్కి అట్లా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందరు కలిసినప్పుడు ఫస్ట్ హాఫ్ అన్ అవర్ మా వీడియోస్ వేసుకొని అందరూ నవ్వుకొని రీఫ్రెష్గా మీటింగ్ స్టార్ట్ చేసేవాళ్ళంట.
హ్మ్. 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 హ్మ్.
సో అలా అన్ని దేశాలలో.
ఏయ్! నేను మెసేజ్ చేసేవాడిని నీకు ఫేస్‌బుక్‌లో ఉందా చూసావా?
<laughs> తెలియదు.
ఏ తెలీదా? మనిద్దరం ఫేస్‌బుక్ ఫ్రెండ్స్ చూడు. <chuckles> ఆ!
<laughs>
నిజం. మనతో ఫేస్‌బుక్‌లో ఉంటాయి. ఏ మెసేజ్‌లు ఉంటాయి.
ఏమని ఉంటుంది నీది?
యాంకర్ శివ అని ఉంటది. నేను చూస్తాను ఆగు. నీ మెసేజ్‌లు ఏం పెట్టానో నీకు.
యాంకర్ శివ ఫ్రెండ్ ఫ్రెండ్ వచ్చింది.
ఫ్రెండే కదా? <chuckles> ఉన్నాయా మెసేజ్‌లు?
ఏయ్ ఏంది ఎన్నున్నాయి?
ఉన్నాయా?
2018 జనవరి 27.
ఉన్నాయా? <chuckles> ఏమున్ ఆ!
నీ వాయిస్ కిరాక్, ఓకే లైక్ పంపించిన.
ఆ!
తర్వాత welcome to Vizag, నేను అప్పుడు దేనికో వైజాగ్ పోయినా 2018లో.
హ్మ్. ఆ!
తర్వాత హాయ్ అన్న, అన్న మీతో ఇంటర్వ్యూ ప్లాన్ చేస్తున్నా 2018.
ఆ! 18?
అప్పుడు నేను not okay అన్నా.
ఆ! <laughs> హ్మ్.
తర్వాత పార్వతీశం ఇంటర్వ్యూ ఒకటి పంపించినావు.
హ్మ్.
తర్వాత హ్యాపీ బర్త్డే, అది కంగ్రాచులేషన్స్. నేను ఫేస్బుక్ మ్యాక్సిమం ఓపెన్ చేయను ఇప్పుడు.
హ్మ్. హ్మ్.
2019 ఉంది లాస్ట్ మెసేజ్.
నీ మెసేజ్‌లు ఉన్నాయా?
ఉన్నాయి
ఈ కుప్పలు తెప్పలు ఉంటాయి నీ మెసేజ్‌లు. నేను పెట్టింది అంటే ఎప్పుడు చూడు. చూసావా?
2018.
చూసావా? అది.
<laughs>
అలా ఉండేది Mahesh Vitta. ఈ ఫన్ బకెట్ భార్గవ్ ఎలా వచ్చాడు మీ దాంట్లోకి?
ఆ అబ్బాయా భార్గవ్ గాడు ఎలాగంటే ఫస్ట్ స్టార్ట్ చేసింది మా ముగ్గురితో, ఇది త్రిశూలు, హర్ష కొమ్మన, నేను.
హ్మ్. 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 హ్మ్.
పైలట్ షూట్ కింద ఫస్ట్ ఒక 15 ఎపిసోడ్స్ వరకు మేము అప్లోడ్ చేసుకుంటూ వచ్చినాం. అప్పటిదాకా ఎవరు పట్టించుకోలేదు, ఏం లేదు.
హ్మ్.
మేమేంటంటే మేమందరం ఫోన్లు చేసుకొని అరే ఈరోజు 2000 వ్యూస్ వచ్చినాయి మనకు అది ఇది అనుకునేవాళ్ళు. ఒక 15th episode తర్వాత బాగా క్లిక్ అయిపోయింది. బాగా క్లిక్ అయిపోయిన తర్వాత అప్పుడు ఉదయ్ అని చెప్పి ఒక అబ్బాయిని ఒక ఆవిడ ఇలా ఫన్ బకెట్ అనేది ఒకటి జరుగుతుంది, పలానా చోట ఆఫీస్ ఉంటుంది, మీరు వెళ్ళి డైరెక్టర్ని కలవండి, మీకు ఛాన్స్ ఇస్తాడు అంటే, ఆ అబ్బాయి మధురానగర్లో హాస్టల్లో ఉండేవాడు.
హ్మ్. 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 హ్మ్.
ఆ అబ్బాయితో పాటు ఇంకొక అబ్బాయి భరత్ బెహ్రా, వీళ్ళిద్దరు కలిసి వచ్చారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మా డైరెక్టర్ వీళ్ళిద్దరిని చూడగానే ఇద్దరు మంచి సాలిడ్ పర్సనాలిటీ, స్టైలిష్గా ఉన్నారు ఇద్దరు.
హ్మ్.
అరే వీళ్ళు ఏదో బాగున్నారు ఇద్దరు చూడడానికి, ఎక్కడ మీది అంటే ఇట్లా ఒరిస్సా శ్రీకాకుళం అది ఇది అంటే, ఓ మీ స్లాంగ్ బాగుంటుంది కదా, సో ట్రై చేద్దాం మిమ్మల్ని కూడా అని వాళ్ళిద్దరిని పెట్టి ట్రై చేసినాడు.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఏంటంటే కనుక భరత్తో పాటు అదే పీజీలో ఫన్ బకెట్ భార్గవ్ ఉండేవాడు, వాడు కూడా వచ్చేవాడు.
హ్మ్.
సో వచ్చాడు కదా, మా డైరెక్టర్ ఏంటంటే ఈ మా దాంట్లో జోక్స్ని కేటగిరీస్ డివైడ్ చేసేవాడు.
హ్మ్. హ్మ్.
ఒక ఏదన్నా ఇది మరీ ఎడ్డి జోక్ ఏదన్నా ఉందంటే అది నాతో చేయించేవాడు.
ఆ!
Girl friend boy friend joke అయితే త్రిశూల్ అనే అబ్బాయితో,
ఓకే. ఫేస్ ఎవరిది సెట్ అయితే వాళ్ళకి.
ఎవరు సెట్ అయితే వాళ్ళది.
ఆ!
సో అలా చేసుకుంటూ చేసుకుంటూ ఏంటంటే కనుక ఒక ఎపిసోడ్ ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు రావాలంటే దాంట్లో ఫిలప్ ఉండాలి కదా.
హ్మ్. హ్మ్.
అట్లా భార్గవ్ గాడు కూడా అన్నా నేను చేస్తాను నేను చేస్తాను నేను చేస్తాను అంటే సరే చేయరా నువ్వు కూడా ఏదన్నా అని చెప్పేసి వాడిని కూడా పెట్టేవాడు.
హ్మ్. అంటే నాకు ఫన్ బకెట్ నా వల్లే నడిచిందన్నట్టు మొన్న అప్పుడు మాట్లాడేవాడు. అండ్ ఇంకోటి అప్పుడు ఏదైతే జరిగిందో దాని తర్వాత fun bucket full bad name అయిందండి. మొత్తం మీరందరూ మాట్లాడుకున్నారంటే.
బ్యాటింగ్ మ్యాటర్ ఏంటంటే ఇప్పుడు simple చెప్తాను నేను, జబర్దస్త్ అనేది ఉంది, దానివల్ల ఒక 50 మంది ఆర్టిస్టులు ఈజీగా ఉన్నారు పేరు వచ్చిన వాళ్ళు.
<clears throat> Fun bucket Bhargav, fun bucket Bhargav అని. ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత బిగ్ బాస్ అనేది ఉంది, బిగ్ బాస్ వల్ల దగ్గర దగ్గర ఇప్పటికీ ఎన్ని సీజన్ల వరకు ఒక 90 మందికి పేరు వచ్చింది.
ఆ! 120 మంది ఉంటారు. హ్మ్.
సో అలా మా ఫన్ బకెట్ నుంచి ఒక 15 మంది 20 మంది ఆర్టిస్టులు ఉన్నారు.
హ్మ్.
అందరిలో ఫన్ బకెట్ అనే పేరు దాన్ని సృష్టించిన డైరెక్టర్ పెట్టుకోలేదు, దానివల్ల మేమందరం బతుకుతాం, కానీ మేము కూడా పెట్టుకోలేదు.
హ్మ్. ఆ!
కానీ ఈడు పెట్టుకున్నాడు, ఈడొక్కడు పెట్టుకున్నాడు ఫన్ బకెట్ భార్గవ్ అని పెట్టుకున్నాడు.
అవును. అవును. ఆ!
తర్వాత ఎక్కడ చూసినా న్యూస్ ఛానల్ చూస్తే fun bucket Bhargav, fun bucket bye అబ్బా ఈడు ఏదో చేసేది ఏదో పని చేశాడు, మళ్ళీ మన పేరు ఇది మన ఫన్ బకెట్ పేరు పెట్టుకున్నాడు, చూసిన వాళ్ళందరూ మనల్ని అడుగుతారు ఏంది మీ వాడు ఇది మీ వాడు అది ఇది అని చెప్పి అనుకున్నాం అంతే.
ఆ! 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 మళ్ళీ అప్పుడు కదిలింది కదా! మళ్ళీ. అవును, ఎందుకది ఆగిపోయింది సడెన్‌గా?
జోక్స్ లేవు అంటే అక్కడికి వచ్చిన వాళ్ళందరూ ఏంటంటే సినిమాలు చేయాలని. ఇప్పుడు మా డైరెక్టర్ వచ్చేసి అప్పటికే డైరెక్టర్గా ట్రై చేసి రండాజీరానికి అసోసియేట్గా పనిచేసి మళ్ళీ ఏదో ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వచ్చి మళ్ళీ రిటర్న్ వచ్చి ఇక్కడ మంత్లీ శాలరీ కింద జాయిన్ అయ్యి ఈ చేసుకునేవాడు.
హ్మ్. హ్మ్.
సో నేనేంటంటే నా గోల్ ఏంటి, నేను సినిమాల్లోకి వెళ్ళాలి, సినిమాల్లో ఉండాలి అనేసి నా గోల్. సో ఇలా అనుకునే టైంలో అది ఏమైందంటే ఒక 50-60 ఎపిసోడ్ల వరకు వచ్చిన తర్వాత మాకు ఛాన్సెస్ వచ్చినాయి బాగా. ఇది నాకు మూవీస్లో ఛాన్సులు రావడము, తర్వాత మా డైరెక్టర్కి ఏంటంటే అప్పటికే స్టోరీ రాసుకొని చాలామంది హీరోలకు చెప్పేసి ఒక ప్రొడ్యూసర్ వచ్చి ఆ ప్రొడ్యూసర్ ఆఫీస్ కూడా ఓపెన్ చేద్దామంటే మేమందరం ఆఫీస్ అయితే అంటే మాకెంత ఏమనిందంటే సినిమాలు చేయాలి సినిమాలు చేయాలి ఎప్పటికైనా సినిమాల్లోకి వెళ్ళాలి అని. తర్వాత మా ఫన్ బకెట్ డైరెక్టర్ది ఈ డిమానిటేషన్ వచ్చేసి ప్రొడ్యూసర్ కొద్ది రోజులు ఆపుదామని చెప్పి అది పూర్తిగా ఆగిపోయింది. సో ఇలా ఆగిపోయింది. 100 ఎపిసోడ్స్ తర్వాత నేను మానేసా, మా డైరెక్టర్ మానేశాడు. తర్వాత మిగతా వాళ్ళు కంటిన్యూ చేసుకుంటూ వెళ్ళేవాళ్ళు.
హ్మ్.
మేము 100 ఎపిసోడ్స్ వరకు చేసినాం, మేము 240 ఎపిసోడ్స్ చేసినారు మొత్తం 240 ఎపిసోడ్లు.
హ్మ్. హ్మ్. అవును.
ఇంకా తర్వాత కంటెంట్ లేదు, జోకులు ఎక్కడి నుంచి తీసుకురావాలి మేము, అది ఆపేసినారు.
240. హ్మ్. మరి దాని తర్వాత అది ఆపేసినారు ఇంక మొత్తం.
కంటెంట్ లేదు, జోక్స్ లేవు అంతే.
అవును.
ఇప్పుడు స్టోరీ ఓరియంటెడ్ అంటే ఏదో ఒకటి రాయొచ్చు, జోక్స్ సింగిల్ లైన్ జోక్స్ ఎన్ని రాస్తాం మనము.
అవును. నువ్వు డైరెక్ట్ సినిమాల్లోకెళ్ళావా ఫన్ బకెట్ నుంచి? లేకపోతే మధ్యలో పటాసు?
డైరెక్ట్ సినిమాలే.
That cinema. First cinema 'నేనే రాజు నేనే'.
direct ఫస్ట్ ఓకే అయిన సినిమా నేనే రాజు నేనే మంత్రి. ఫస్ట్ స్క్రీన్ మీద కనపడ్డ సినిమా శమంతకమణి.
హ్మ్.
దానికి ముందు ఫస్ట్ చేసిన సినిమాలు ఒక 2 చిన్న సినిమాలు ఉన్నాయి.
హ్మ్.
ఏదంటే ఈ నేనే రాజు నేనే మంత్రి స్టార్ట్ అయ్యే లోపల చిన్న సినిమాలు చేసిన.
ఓకే.
అది చేసిన తర్వాత ఏంటంటే ఇప్పుడు రాక రాక పేరు వచ్చింది.
హ్మ్.
ఓకే, దీపం ఉన్నప్పుడు ఇల్లు చక్కదిద్దుకోవాలి.
హ్మ్.
అప్పుడు ఏంటంటే నాకు జబర్దస్త్లో టీమ్ లీడర్ ఛాన్స్ వచ్చింది.
హ్మ్.
సో నాకేంటంటే ఈ ప్లాట్ఫామ్ నాకు తెలుసు, యూట్యూబ్ ప్లాట్ఫాము నాకు ఎక్స్పీరియన్స్ ఉంది, సినిమా ప్లాట్ఫామ్ అనేది పనిచేస్తున్నా, టీవీ ప్లాట్ఫామ్ నాకు తెలియలే ఇంకా.
హ్మ్. హ్మ్.
అప్పుడు ట్రై చేస్తూ అటు ఇటు అన్నప్పుడు నేను అన్న నాకు కొంచెం ఫియర్ ఉంది, స్టేజ్ ఫియరు, సో అది పోగొట్టుకోవాలి.
హ్మ్.
ఈ లోపల నేను ఏదన్నా కొంచెం స్టేజ్ ఫియర్ పోవడానికి ఏదైనా చేసుకుంటా అన్నప్పుడు అప్పుడు మళ్ళీ మళ్ళీ వాళ్ళు పటాస్ చేయన్నారు.
హ్మ్.
సో 12 ఎపిసోడ్స్ అది చేసిన. ఆ లోపల ఏంటంటే ఈ పటాస్ చేసి ఇంకా ఓకే జబర్దస్త్ టీమ్ లీడర్ తీసేసుకుందాము అని అంతా ప్లాన్ చేసుకునే టైంకి సినిమాలో బిజీ అయిపోయినా.
హ్మ్.
అప్పుడు డైరెక్టర్ తేజ గారు వచ్చేసి, అరే నీకు ఎప్పుడు ఫోన్ చేసినా కానీ నీ డేట్స్ వల్ల ఇబ్బంది పడకూడదు అటు సైడ్ ప్రొడక్షన్ వాళ్ళు, సో నువ్వు మ్యాక్సిమం లాక్ అయిపోతే ఏదో ప్లాట్ఫామ్ ఫిక్స్ అయిపో.
హ్మ్.
అప్పుడు నేను ఇంకా యూట్యూబ్ టీవీ రెండు మానేసి ఓన్లీ సినిమాల మీద కూర్చున్నా అట్లా.
అచ్చా! అలా అలా షిఫ్ట్ అయిందా? అందుకు 'పటాస్' అన్ని ఎపిసోడ్స్ చేసావా?
12 ఎపిసోడ్స్ చేసేసి ఆపేసిన. అది ఒక ఎక్స్పీరియన్స్ వచ్చింది. తర్వాత టీమ్ లీడర్కి వెళ్ళిపోదాం అనుకున్నాము.
నీకు స్టేజ్ ఫియర్ ఉందా?
స్టేజ్ ఫియర్ ఉంది అంటే, స్టేజ్ ఫియర్ అంటే ఇది టీవీది, టీవీ స్టేజ్ ఫియర్ ఉంది.
ఓకే. ఉందా?
ఇక్కడ ఏంటంటే అన్నీ సింగిల్ టేక్లో చెప్పాలి. పటాస్ చేసేటప్పుడు కూడా నేను చేతి మీద రాసుకునేవాడిని, చేతి మీద గన్ పాయింట్స్ రాసుకొని పటాస్ చేస్తూ చేస్తూ మధ్యలో అనుకుని చూసుకునేవాడిని.
ఆహా! ఆ! ఆ! అవునా? ఓకే.
అలా
<coughs> ఎన్ని సినిమాలు చేసుంటావు మొత్తం దాదాపుగా?
దగ్గర దగ్గర గుర్తులేదు కానీ ఒక 40 పైన చేసింట.
40.
దాంట్లో చెప్పుకోదగ్గ పెద్ద సినిమాలు ఒక 10 ఉన్నాయి.
హ్మ్. 'నేనే రాజు నేనే మంత్రి',
నేనే రాజు నేనే మంత్రి, దాని తర్వాత శమంతకమణి, తర్వాత నువ్వు తోపురా, కృష్ణార్జున యుద్ధం, నువ్వు తోపురా, పేపర్ బాయి, తర్వాత A1 express, Kondapolam, Zombie Reddy,
'శమంతకమణి', 'కృష్ణార్జున యుద్ధం'. హ్మ్. హ్మ్.
Kondapolam, Zombie Reddy, ఇంకా ఇంకా ఉన్నాయి, చాలా ఉన్నాయి, గుర్తు రావట్లే.
ఆ! Mahesh Vitta అని పెట్టంగానే నువ్వు చేయలేని సినిమాల పేర్లు వస్తున్నాయి ఏంటి? నాకు అర్థం కాదు.
మన మహేష్ ఆచంట ఉన్నాడు కదా, అంటే కొన్ని సినిమాలకి ఏమైందంటే,
ఆ! విట్టా, విట్టా. Mahesh Vitta అనుకుంటా.
నేను ఆ సినిమాలో ఉండను, కానీ ఎండ్ క్రెడిట్స్లో నా పేర్లు వచ్చింటాయి, లైక్ బింబిసారా వాటిల్లో.
ఆ! ఎందుకు అవి? ఎందుకు?
అంటే తెలియదు, ఇప్పుడు డైరెక్టర్లు ఏంటంటే మహేష్ని పిలవండి అని చెప్పేసి మొత్తం లిస్ట్ ఇచ్చేస్తారు, ఆర్టిస్టులు ఇది కావాలని.
హ్మ్. ఆ! ఆ! ఆ!
వీళ్ళు ఫస్ట్ నుంచి నాతో మాట్లాడతారు.
హ్మ్. హ్మ్.
రీసెంట్ డాకు మహారాజ్ కూడా అందులో నన్ను పిలిచారు, ఓకే ఇట్లా 25 డేస్ క్యారెక్టర్ అమ్మ, 15 డేస్ షెడ్యూల్ అన్నారు. ఓకే అనుకున్నా, మొత్తం అంతా మాట్లాడేసిన. రేపు మధ్యాహ్నం బయలుదేరాలి, ఈరోజు మధ్యాహ్నం ఫోన్ చేసి లేదండి ఆ క్యారెక్టర్ సత్య చేస్తున్నాడు అని చెప్పి.
హ్మ్.
ఇట్లా ఏంటంటే చాలా సినిమాల్లో నా పేరు అనుకొని నన్ను లాస్ట్లో నన్ను పిలవకుండా వేరే వాళ్ళని పిలవడము, వీళ్ళు ఇంకేంటంటే లాస్ట్లో ఇండికేట్స్లో పేర్లు వేస్తారు దాంట్లో లేచి పడేసి ఉంటారు నాది.
హ్మ్. ఆ!
అట్లా
ఇక్కడ నీ కార్డ్ ఉందా నీకు?
కార్డు లేదు,
ఎందుకు? అప్లై చేయలేదా?
కార్డు తీసుకోలే ఇంకా. అంటే ఫస్ట్లో తీసుకుందాం అనుకున్నా, ఫస్ట్లో తీసుకుందాం అని పోతే వాళ్ళు ఎన్ని సినిమాలు చేసినావమ్మా అన్నారు.
అంటే ఆ! ఆ!
ఒక సినిమా చేసినా సార్ అనే, ఓ నాలుగు చేసుకొని రా అమ్మ మంచి సినిమాలు అన్నారు. సరే ఓకే అనుకున్నా. తర్వాత సినిమాలు చేసుకుందాం అనుకున్నా, అట్లా ఇట్లా అయిపోయింది. ఇంకా తర్వాత కొంచెం డల్ అయిపోవడము, ఈ ఫైనాన్స్ ఇప్పుడు కష్టాల్లో ఉన్నాంలే మళ్ళీ ₹1,00,000 పెట్టి కార్డు ఎందుకు తీసుకోవాలనుకోవడం.
హ్మ్.
అలా
ఇప్పుడు మా అసోసియేషన్‌లో కార్డ్ కావాలంటే
₹1,00,000 మినిమం, ₹1,00,000 ఎంత ఉంది కట్టాలి, నువ్వు కట్టాలి.
అచ్చా! లక్ష కట్టాలా? ఆ! 3,00,000 అంటుండ్రు.
తెలియదు ఎంత ఉందో అది, అంటే అదే దాని గురించి ఇంకా పూర్తిగా తెలియదు నాకు.
హ్మ్. హ్మ్.
తీసుకోవాలా,
తీసుకోవాలా?
తీసుకోవాలి, ఖచ్చితంగా తీసుకోవాలి.
అంటే ఏంటి తేడా దానికి దీనికి?
తేడా ఏముండదు.
హ్మ్. కార్డ్‌కి మామూలు
నువ్వు ఇప్పుడు నా దగ్గర కార్డు ఉందంటే నాకు పలానా సినిమాలో డబ్బులు రాలేదంటే నేను వెళ్ళి ఛాంబర్లో కేసు పెట్టచ్చు. తర్వాత ఏంటంటే ఈ మా ఎలక్షన్ జరిగినప్పుడు ఓటింగ్ ఉంది కదా, దాని వస్తుంది.
ఆ!
ఇంకొకటి ఏంటంటే మాలో కార్డు రావాలంటే నువ్వు డబ్బులు కట్టాలి, నువ్వు చేసిన సినిమా రెఫరెన్స్లు పెట్టాలి, ఈ అబ్బాయి నిజంగానే పలానా సినిమాలో వేసాడని ఒక ఆల్రెడీ కార్డు ఉన్న ఇద్దరు ముగ్గురు నీకు సైన్ పెట్టాలి.
హ్మ్. ఆహా! ఆహా!
అంత ప్రాసెస్ ఉంది.
ఆ!
అట్లా
ఓకే. ఎన్ని మినిమమ్ ఎన్ని సినిమాలు? అవి థియేటర్‌లో రిలీజ్ అవ్వాలి.
థియేటర్లో రిలీజ్ అవ్వాలి, నువ్వు మినిమం ఇన్ని మినిట్స్ స్క్రీన్ మీద కనపడి ఉండాలి.
ఓకే. హుహు.
అంటే ఊరికి ఎక్కడ వెనకాల కనపడిపోతే కార్డు ఇయ్యరు.
<laughs> మరి అప్లై చేస్తావా?
అట్లా చేయాలి, అప్లై చేయాలి ఖచ్చితంగా.
హ్మ్. కాదు, సడెన్‌గా విట్టా ఎందుకు డౌన్ అవ్వడానికి రీజన్ ఏంటి?
అది తెలియదు డౌన్ అవ్వడానికి ఏంటంటే చెప్తా సింపుల్గా ఏంటంటే, ఇప్పుడు నేను ఎందుకు ఖాళీగా ఉన్నా అనేది నాకు తెలిసిందంటే దాన్ని రెక్టిఫై చేసి ఓవర్కమ్ అవుతాం కదా, అది తెలియదు కదా మనకు.
హ్మ్. హ్మ్. ఎందుకు అది ఏమవుతది?
అది ఏమైతే తెలియదు. ఇప్పుడు అంతెందుకు, రేపటి నుంచి ఒక 1 వీక్ షూటింగ్ అన్నారు. ఓకే అంతా మాట్లాడేసిన, డేట్లు పంపించాను, నేను డేట్లు లాక్ చేసుకొని పెట్టుకున్నా. ఈ రోజు వరకు నాకు అడ్వాన్స్ పడలేదు. తర్వాత ఇది వాళ్ళు ఫోన్లు ఎత్తట్లే, అసలు కన్ఫామా కాదా ఏంటి అని.
హ్మ్.
ఇప్పుడు రీజన్ తెలియదు నాకు అక్కడ ఏమైంది రీజను అని.
ఆ! హ్మ్.
ఇప్పుడు కొందరు ఏమంటారంటే వీడు ఎక్కువ ఎక్కువ డిమాండ్ చేస్తారు అంటారు.
హ్మ్. అవును. ఎక్కువ డిమాండ్ చేస్తుంటారు.
ఎక్కువ డిమాండ్ చేస్తారు అంటే ఎక్కువ డిమాండ్ ఎప్పుడు చేస్తాం, మన చేతిలో 30 భయంకరంగా సినిమాలు ఉంటే డిమాండ్ చేస్తాం.
హ్మ్.
ఇప్పుడు ఇదొకటి ఉంది, ఇది ఎక్కువ తీసుకుంటాడంట అని చెప్పేసి ఒక పుకారుతో ఫోన్ చేయడం. అసలు ఎక్కువ తీసుకోవడం ఏంది, ఇప్పుడు నాకు ఎంత ఇవ్వాలో నీకు తెలుసు, అంతే ఇస్తావు.
హ్మ్.
ఇప్పుడు నువ్వు మార్కెట్కి వెళ్ళి ఒక వస్తువు ఇదో ఇది కావాలి నాకు ఎంత అంటే నీకు ఐడియా ఉంటుంది కదా మినిమం దీనికి ఎంత పెట్టొచ్చు అని.
అవునా? ఆ! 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 అవును.
ఇప్పుడు నేను రోజుకు 2 లక్షలు అడిగితే ఇస్తారా?
ఆ!
ఇయ్యరు కదా.
ఆహా!
వాళ్ళు ఏమి ఇవ్వాలి దొమ్మ, మా బడ్జెట్ ఇంత అని చెప్తారు కదా.
ఆ! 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 ఆ!
సో వాళ్ళు ఎంత ఇవ్వాలో అంతే ఇస్తారు, కానీ అది ఎందుకో తెలియదు.
హ్మ్.
ఇంకొకటి నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే, మనము ఎప్పుడైతే మనకు ఏది యూట్యూబ్ కానీ ఇన్స్టా కానీ ఏదో ఒక రకంగా మనం పేరు తెచ్చుకుంటామో, పేరు తెచ్చుకున్న కొత్తల్లో మనం ఏమనుకుంటాం, అరే డిమాండ్ చేయొద్దు, రాక రాక అవకాశం వచ్చింది ఎంతో కొంత చేసేద్దాం.
హ్మ్. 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 హ్మ్.
సరే ఎంతో కొంత నువ్వు చేసుకుంటూ వెళ్ళిపోతావు. ఒక 2-3 ఏళ్ళు నువ్వు ఫుల్ నాన్ స్టాప్ సినిమాలు చేసేస్తావు, అయిపోయింది.
హ్మ్.
తర్వాత ఏంటంటే సినిమా వల్లే నీకు అమౌంట్ పెంచుకుంటూ పోతారు, అమౌంట్ పెంచుకుంటూ పోతారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నాకు హైయెస్ట్ రెమ్యునరేషన్ అంటే 50,000 ఇప్పుడు దాకా ఇచ్చింది.
హ్మ్.
అది నేను అడగలేదు, వాళ్ళే ఏమ్మా ఎంత తీసుకుంటామంటే ఆ సినిమాకి ఇంత తీసుకున్నా సార్, కనుక్కోండి ఒకసారి, మీరు కొంచెం పెంచి ఇవ్వండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సరే ఓకే, దానికి ఇంత తీసుకున్నాం అంటే కదా, సరే మనం 50,000 ఇస్తాం, ఓకే సార్ అని చెప్పేసి మనమే చెప్తాం.
హ్మ్. హ్మ్.
రేపు మనకు డిమాండ్ తగ్గినప్పుడు ఇదే సినిమా వాళ్ళు తగ్గిస్తారు.
హ్మ్.
50,000 అంటే లేదమ్మా అంత లేదు బడ్జెట్, నువ్వు ఓకే అంటే చెయ్యి. సరే ఓకే సార్, మీ బడ్జెట్ ఎంత ఉంది?
హ్మ్.
ఒక 20,000 ఉంది సార్.
హ్మ్.
ఓకే పర్లేదు, చేసేస్తాను సార్.
హ్మ్. హ్మ్.
ఓకే నీకు ఓకే అయితే వచ్చేసేయి, అట్లుంటుంది.
హ్మ్. హుహు.
సో అట్లా ఏంటంటే నువ్వు బాగా అబ్జర్వ్ చేయి, ఎవరికైనా కానీ వచ్చిన స్టార్టింగ్లో బాగా సినిమాలు ఉంటాయి, తర్వాత కొంచెం డౌన్ అవుతారు, మళ్ళీ కొద్ది రోజుల తర్వాత మళ్ళీ స్టార్ట్ అవుతాయి.
హ్మ్. <clears throat> అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు సత్య కానీ, సుదర్శన్ అన్న కానీ, తర్వాత బ్రహ్మానందం గారు కానీ, బ్రహ్మానందం గారు ఒకప్పుడు ఇరగదీసేవాళ్ళు, తర్వాత మధ్యలో కొంచెం కనపడలే, తర్వాత డి రెడీ అవన్నీ మళ్ళీ ఎప్పుడైతే వచ్చినాయో దాని తర్వాత మళ్ళీ వెళ్ళుకున్నాడు, మళ్ళీ ఇప్పుడు చూస్తే మళ్ళీ తక్కువ కనపడతారు ఆయన.
<clears throat> okay. అవును. అవును. హ్మ్. అవును. గ్యాప్. అవును. హ్మ్. మళ్ళా. అవును. అవును.
అది అది మనకు తెలియదు.
ఓకే. హ్మ్. కాదు, ఎవరైనా ఆపుతున్నారు అలాంటివి ఏమైనా ఉంటాయా ఏంటి రాజకీయాలు?
అట్లేం ఆపరు రాజకీయాలు.
హ్మ్.
ఏమో రాజకీయాలు ఎట్లుంటాయంటే నీకు ఇక్కడ రాజకీయాలని కాదు కానీ అవతలోడి తెలివి.
హ్మ్. <clears throat> హ్మ్.
ఇప్పుడు ఒక క్యారెక్టర్కి ఇప్పుడు రైటర్లు, డైరెక్షన్ డిపార్ట్మెంటు, డైరెక్టర్ అందరు కూర్చొని క్యారెక్టర్ ఫైనలైజ్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
ఓకే ఈ క్యారెక్టర్కి ఎవరు, రైటర్ ఏమంటాడంటే నేను రాసుకునేటప్పుడు పలానా వాడిని ఊహించుకున్న వాడైతే బాగుండు అని రైటర్ చెప్తాడు. అసోసియేట్ డైరెక్టర్లు వీళ్ళు ఏంటంటే కనుక సార్ పలానా ఆర్టిస్ట్ అయితే టైమింగ్ ఉంటుంది, మనకు కోఆపరేట్ చేస్తాడు, పలానా ఆర్టిస్ట్ అయితే బాగుంటుంది. కొందరు ఏమంటారు డైరెక్షన్ డిపార్ట్మెంట్లో, సార్ వీడు కొత్త కొత్తగా ఇప్పుడిప్పుడు వస్తున్నాడు సార్, ఈయన పెట్టుకుంటే కొంచెం ట్రెండింగ్ ఉంటుంది, ఇలా క్యారెక్టర్ ఫైనలైజేషన్ అనేది ఉంటుంది, క్యారెక్టర్ ఫైనలైజేషన్ అని ఉంటుంది.
డిస్కషన్స్ అవుతుంటాయి. హుహు.
సో ఇప్పుడు దీనికి Mahesh Vitta బాగుంటాడని అందరూ ఫిక్స్ అయ్యి Mahesh Vitta అని పిలుస్తారు.
హ్మ్.
వచ్చిన తర్వాత ఏమ్మా ఎంత తీసుకుంటావు, సేమ్ సార్ నేను ఇంత తీసుకుంటాను సార్, మన బడ్జెట్ ఎంత, మన బడ్జెట్ ఇంత ఉంది, ఓకే సార్ పర్లేదు నేను చేస్తా అని నేను చెప్తా. ఇప్పుడు నాకేంటంటే నేను అయిపోయింది, నేను ఒప్పేసుకున్నా అంతా అయిపోయింది. ఇప్పుడు అదే ఆఫీస్కి కొంతమంది క్యారెక్టర్ల కోసం వెళ్తారు కదా, ఈ బ్యాచ్ ఒకటి తయారైంది, ఈఎంఐ బ్యాచ్.
హ్మ్. హ్మ్.
ఏంట్రా అంటే ఇప్పుడు నాకు ఏ ఈఎంఐలు లేవు, నా కారు ఓను, తర్వాత నా ఇల్లు ఓను, అన్నీ నా డబ్బులతోనే ఉన్నాయి నా దగ్గర.
హ్మ్. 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 హ్మ్.
ఈఎంఐ బ్యాచ్ ఏంటంటే ఇల్లు వచ్చిన స్టార్టింగ్లో బాగా సంపాదించేసుకొని ఒక 30 లక్షలు సంపాదించేసి ఒక 20 లక్షలు డౌన్ పేమెంట్ కట్టి ఈఎంఐలో ఇల్లు తీసుకుంటారు, ఒక 5 లక్షలు డౌన్ పేమెంట్ కట్టి కారు ఈఎంఐలో తీసుకుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు వీడికి నెల అయ్యేసరికి ఒక లక్ష లక్షన్నర వీడికి కావాలి ఈఎంఐలకి ఖర్చులకి.
హ్మ్. హ్మ్.
వీళ్ళు ఏం చేస్తారంటే ఇలా ఏదైతే మూవీస్ రెడీగా ఉంటాయో స్టార్ట్ అవుతుంటాయో ఆఫీసులకి వెళ్ళిపోయి కాళ్ళ మీద పడిపోయి సార్ ఎంతో కొంత ఇయ్యండి సార్, ఎంతో కొంత ఇయ్యండి సార్. నాకు కొంతమంది ఫోన్ చేసి చెప్పారు, మహేష్ ఈ క్యారెక్టర్కి నువ్వైతే 5 లక్షలు మనం బడ్జెట్ అనుకున్నది, అది కూడా మాకు ఓకే, బట్ వీడొచ్చి కాళ్ళ మీద పడిపోతారా, 1 లక్ష రూపాయలు ఇవ్వండి చాలంటారా, నువ్వేం అనుకోకురా పాపము, వాడికి ఏదో ఈఎంఐలు కష్టాలు ఉన్నాయంట.
హ్మ్.
సరే ఓకే సార్ ఇచ్చేయండి. ఇలా ఇలా కొన్ని పోతాయి.
ఆ! ఆ!
ఇంకా కొందరు ఉంటారు, వాళ్ళు ఏంటంటే ఇప్పుడు జబర్దస్త్ కానీ, యూట్యూబ్ కానీ, ఇన్స్టా కానీ ఏదో ఒక ప్లాట్ఫామ్లో బాగా సంపాదించేసుకున్నారు.
ఆ! ఆ!
వీళ్ళు ఏం చేస్తారంటే ఇప్పుడు సినిమాల్లోకి వచ్చి, సార్ ఒక రూపాయి డబ్బులు వద్దు నాకు, నా ఫ్లైట్ టికెట్లు వేయండి, నా స్టాఫ్ డబ్బులు వేయండి, నేను వచ్చేస్తా. ఇలా ఒక 2 సంవత్సరాలలో ఒక 8, ఒక మినిమం ఒక 5 నుంచి 8 పెద్ద సినిమాల్లో కనపడతారు. కనపడిన తర్వాత మార్కెట్ ఓపెన్ అవుతుంది ఇండస్ట్రీలో. ఇప్పుడు డబ్బులు డిమాండ్ చేస్తారు.
అచ్చా,
అది కూడా ఉంది. కొంతమంది ఆర్టిస్టులు ఉన్నారు ఫ్రీగా చేసేస్తారు.
మరి నీ పుష్ప కేశవ ఎలా పోయింది మరి?
పుష్ప కేశవ నన్ను నేను ఒక్కనే కాదు, ఫస్ట్ నన్ను పిలిచారు, ఇది క్యారెక్టర్ అన్నారు. నాకు పుష్ప క్యారెక్టర్ కన్నా కేశవ క్యారెక్టర్ చాలా ఇంపార్టెంట్ రా, అందరు నీ పేరే చెప్తున్నారు. అప్పటి వరకు ఆయనకు తెలియదు, ఆయన యూట్యూబ్ చూడలేదు నాది. సో అందరు నీ పేరే, సేమ్ నేను చెప్పా డైరెక్షన్ డిపార్ట్మెంట్ రైటర్లు అందరు కూర్చొని డిస్కస్ చేస్తారు అని, అందరు నీ పేరే చెప్తున్నారు, ఇట్లా ఇట్లా నీ సినిమాలు నేను ఒక 2 చూస్తాను నేను అంటే ఓకే సార్ అది ఇదన్న అయిపోయింది. తర్వాత నా తర్వాత సుహాస్ని ఆ పైన చాలామందిని అనుకున్నారు. బట్ వాళ్ళకి కావాల్సింది ఏంటంటే
స్లాంగ్.
ఎప్పుడు పిలిచినా రావాలి, ఎప్పుడు పిలిచినా రావాలి. నాకు ఫస్ట్ ఆయన చెప్పింది 3 సంవత్సరాలు ఏం చేయకూడదు అన్నాడు. ఓకే సార్, నాకు ఇష్టమైన డైరెక్టర్లో మీరు ఒకరు, సో అందులో అల్లు అర్జున్ అన్న ఫ్యాన్ నేను, సో నేను 3 సినిమాలు 3 సంవత్సరాలు ఏం ఒప్పుకోకుండా చేస్తా అన్న. బట్ వీళ్ళకేంటంటే ఎందుకు ఇన్ని ఇబ్బంది పెట్టడం, ఇప్పుడే బిగ్ బాస్ నుంచి వచ్చాడు, కొంచెం రెమ్యునరేషన్ పెంచుకుంటాడు. నాకేంటంటే బిగ్ బాస్ నుంచి రాకుండా ఒక 6 సినిమాలు రెడీగా ఉన్నాయి. 6 సినిమాలు అంటే ఆయన కనుక్కున్నాడు బయట ఏం దీని పరిస్థితి అంటే, సార్ ఇప్పుడే బిగ్ బాస్ నుంచి వచ్చాడు, ఇన్నేళ్ళు కష్టపడ్డాడు, మంచి పేరు వచ్చింది, వాడికి బయట ఫుల్ డిమాండ్ ఉంది సినిమాలలో, అంటే ఈయన ఎందుకు ఈయన 3 ఏళ్ళు లాక్ చేసుకోవడము, పర్లేదు అని చెప్పేసి పంపించేసినాడు.
అయ్యయ్యో!
సుహాస్ని కూడా అదే, సో సుహాస్ కూడా చేయాల్సింది.
హ్మ్.
సో హీరోగా ట్రై చేస్తున్నాడు, కలర్ ఫోటో అది ఇది, సరే ఎందుకు వాడిని 3 ఏళ్ళు మనం లాక్ చేసి ఇబ్బంది పెట్టడం అని చెప్పేసి
అది తప్పు తప్పు అయింది కదా అది.
తప్పే అయింది.
హ్మ్.
అంటే చెప్పలేం, ఇప్పుడు ఆ సినిమా క్లిక్ అయింది కాబట్టి మనం మాట్లాడుకుంటాము. ఒకవేళ అదే కనుక ఏదన్నా అయింది అనుకో, అరే అనవసరంగా 5 ఏళ్ళు పోయింది కదరా నా లైఫ్లో అనుకుంటారు కదా, అట్లా.
ఏదైనా. హ్మ్. హ్మ్.